ఇవన్నీ వద్దు స్వామి, నాకు శరణాగతి ఆమె తండ్రికి నువ్వు తప్ప నాకేం లేదు అని కింద స్వామిని పట్టుకున్నామంటే అన్నీ ఇస్తారు. ఇందుకు నా జీవితమే ఇక్కడికి నేను వచ్చిన ఈ 10 సంవత్సరాలు దాదాపు అయిపోయింది. ఈ 10 సంవత్సరాలు నేను పొందిన అనుభూతులు జీవితం. ఎందుకంటే స్వామి గురించి ఎంత చెప్పినా తక్కువే. జ్ఞానం స్వామి చెప్పంది లేదు, నేను చెప్పేది ఏమీ లేదు, అవునా కదా? స్వామి చెప్పని విషయం అంటూ ఏం లేదు, అన్నీ చెప్పి ఉన్నారు. స్వామి గురించి సత్సంగం ఉపన్యాసం గురించి మనం చెప్పడం అనేది అజ్ఞానమే. ఎందుకంటే సూర్యభగవాన్ని ముందరతో టార్చ్ లైట్ వేస్తే ఆయన వెలుగును మనం కీర్తించినట్లయితుంది. స్వామి దగ్గర మనం ఏ జ్ఞానం పొందు, కానీ స్వామితో నేనేమి పొందాను అనేది మూడే మూడు వాక్యాలు. ఈ జన్మకి సంతానం యోగ్యం లేదు స్వామి, నాకు వివాహమైనప్పటి నుంచి సత్మార్గం సత్పురుషుడై ఉన్నవాడిని సంతానం ఇస్తే ఇవి, లేకపోతే ఈ జన్మకు నాకు వద్దు అనే మాటతో నేను అలా కట్టుబడి ఉన్నా. 27 సంవత్సరాలు అయింది, నాకు సంతానం లేదు. 27 సంవత్సరాల తర్వాత స్వామి వస్తే మా మిసెస్ అడిగింది, ఎందుకమ్మా సంతానం, నేనున్నాను కదా సంతానం తీసుకొని లక్షణంగా మీరు హాయిగా ఆశ్రమం కట్టుకొని ఈ యొక్క సనాతన ధర్మాన్ని అంటే, లేదు స్వామి నాకు కావాలా సంతానం అని కోరింది మా ఆవిడ. వెంటనే స్వామి కానిలమ్మా నీకు సంతానం కావాలా అని మాట తీసుకొని స్వామి సంతానం ఇచ్చారు. ఇంకేం కావాలో చెప్పండి. వచ్చినాడు కదా బాబు, ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, 12-13 నెలలు అయింది. తర్వాత 20 సంవత్సరాల నుంచి 2005 నుంచి నేను ఆశ్రమం కట్టాలి కట్టాలి, ఆశ్రమం కట్టుకోవాలి, ఆశ్రమం కట్టుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, ముక్తి పొందాలి అని ఆశ్రమం సంకల్పం పెట్టుకుని వచ్చిన. ఎప్పుడు ఉండేది, ఎన్ని అగ్నిహోత్రాలు చేసి నేను సంకల్పం పెట్టుకున్నాను. దాదాపు 18 సంవత్సరాలు సత్సంగాలు చెప్పి ఉన్నా. అందులో అగ్నిహోత్రం చేసిన ప్రతిరోజు సంకల్పం, స్వామి ఆశ్రమం సనాతన ధర్మోత్తరానికి ఆశ్రమం కావాలి సనాతన అని కోరుకునేవాడిని. కానీ అది కూడా మొన్న మాఘమాసంలో స్వామి శంకుస్థాపన చేయించారు. ఈ శ్రావణ మాసంలో గురు నిలయం ఓపెనింగ్ అవుతుంది. ఇంకేం కావాలి చెప్పండి? ఒకటి అయిపోయింది, రెండు అయిపోయింది, సంతానం అయిపోయింది, ఆశ్రమం అయిపోయింది, ఇంకేం కావాలి? ఏదో 10 సంవత్సరాలు ఉద్యోగం చేసుకుని ఈ సనాతన ధర్మం వైపు వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా ఎవరు ఇస్తున్నారంటే నేనేది కోరుకోలేదు, స్వామిని శరణాగతి. ఎందుకంటే చాలామంది గురువు దగ్గర ప్రవేశిస్తాము, మన విడివిడి జ్ఞానమో లేదా జ్ఞానం ద్వారా, కానీ స్వామి దగ్గర మనకు కావాల్సింది ఏంటంటే శరణాగతి, కానీ సంపూర్ణ విశ్వాసం అనేది ఉండదు. సంపూర్ణ విశ్వాసం అనేది మనకి చెంత ఉంటే ఈ జన్మకి చింత, ఇందాక చింత గురించి మాట్లాడుతున్నారు అక్కడ చెట్టు కింద కూర్చొని, ఇంకా చింత ఎందుకయ్యా స్వామి ఉండగా అన్ని దండగా కదా చెప్పండి, అవునా కదా? ఎందుకంటే స్వామి గురించి ఎంత చెప్పుకున్నా కూడా అది యొక్క సంపూర్ణ విశ్వాసంతో సంపూర్ణ శరణాగతితో స్వామి పాదాలు పట్టుకుందాం. ఎందుకంటే చాలామంది అంటుంటారు, నేను ఇన్ని చేసి ఉన్నాను కదా, నాకు ఈ జన్మలో ముక్తి లేదు కదా అని. స్వామి చెప్తున్నారు, ఇప్పటి నుంచైనా మీరు స్వామి చెప్పినట్లు సనాతన ధర్మం చెప్పినట్లు సాధన జపం చేసుకుంటండి, తరించండి. ఎన్నో విషయాలు చెప్పినారు. ఇంతటి మహోన్నతమైన గురు పౌర్ణమి రోజు స్వామి గురించి మాట్లాడుకునే అవకాశం కల్పించినటువంటి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వామి వారి దివ్య పాదపద్మకు నమస్కారం ఇస్తూ, ఇక్కడ వచ్చిన ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారంతో ఓం.